పర్సులు అయితే ఒక రూపాయి కూడా లేదు. మా బావని అడిగితేనే మా బావ అయితే ఇయ్యడు. ఎల్లట్లా చేసి మా బావని బక్రేయాల. 1000 2000 తీసుకోవాలి. ఖర్చులకైతే ఒక రూపాయి కూడా లేనే లేదు నా దగ్గర. షాపింగ్ పోదామంటే కూడా డబ్బులు రూపాయి లేకుండా అయిపోయిందండి. సరే, మా బావ ఎట్లా చేసి బక్రా చేస్తావు.
A few minutes later.
బావా.
ఏంటిది?
మనం ఒక గేమ్ ఆడదామా?
ఏం గేము?
నువ్వు గెలిస్తే నీకు 5000 ఇస్తా, నేను గెలిస్తే 1000 రూపాయలు ఇస్తే చాలు.
ఇంతకీ ఏం గేము?
నువ్వు ఐదు అబద్ధాలు చెప్తే చాలు, ఒక్క నిజం చెప్పినా ఓడిపోయినట్లు.
ఇదేదో బాగుంది. మనం ఎట్లాగో రోజు అబద్ధాలే కదా ఆడేది. సరే, అడుగు.
మన ఇంట్లో పిల్లి మియావ్ మియావ్ అంటది కదా?
కాదే, బాబా అంటది.
కల్కి సినిమాల హీరో ప్రభాసే కదా?
ప్రభాస్ కాదు, చిరంజీవి.
మేకలు ఆకులు తింటాయి కదా?
మేకలు ఆకులు తినే, చికెన్ తింటది.
నువ్వు వేసుకున్న డ్రెస్ కలర్ ఎల్లో కదా?
కాదే, గ్రీను.
ఇక బాగా, నా ఐదు క్వశ్చన్స్ అయిపోయినాయి. నువ్వే గెలిచిన, పైసలు తీసుకో.
ఐదు కాలేవే, నాలుగే క్వశ్చన్స్. ఇంకొకటి అడుగు.
ఆ, నువ్వు నిజం చెప్పినావు. నాకు 1000 రూపాయలు ఇయ్యో, 1000 రూపాయలు ఇయ్యో, 1000 రూపాయలు ఇయ్యో, ఇయ్యో.